BRS mla sanjay kumar Congress పార్టీలో చేరికపై jeevan reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. సంజయ్ చేరికపై తనకు అధిష్టాన సమాచారం ఇవ్వలేదని ఆయన అసంతృప్తిగా ఉన్నట్లుగా సమాచారం. ఎమ్మెల్సీ పదవికి జీవన్ రెడ్డి రాజీనామా చేస్తారంటూ ప్రచారం జోరందుకుంది. మరోవైపు కార్యకర్తలు జీవన్ రెడ్డి ఇంటికి భారీగా చేరుకుంటున్నారు. సంజయ్ చేరికపై కాంగ్రెస్ కార్యకర్తల్లోనూ అసహనం కనిపిస్తోంది. మరికొద్దిసేపట్లో జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. బీఆర్ఎస్ mla sanjay kumar Congress పార్టీలో చేరికపై జీవన్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. సంజయ్ చేరికపై తనకు అధిష్టానం సమాచారం ఇవ్వలేదని ఆయన అసంతృప్తిగా ఉన్నట్లుగా సమాచారం. ఎమ్మెల్సీ పదవికి జీవన్ రెడ్డి రాజీనామా చేస్తారంటూ ప్రచారం జోరందుకుంది. మరోవైపు కార్యకర్తలు జీవన్ రెడ్డి ఇంటికి భారీగా చేరుకుంటున్నారు. సంజయ్ చేరికపై కాంగ్రెస్ కార్యకర్తల్లోనూ అసహనం కనిపిస్తోంది. మరికొద్దిసేపట్లో జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ అడిగి తెలుసుకుందాం. రెడ్డి విజయభాస్కర్, మనం చూస్తూనే ఉన్నాం చేరికలు వలసలైతే కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ ఐదర్ బీజేపీకి, కానీ కట్టడి చేసే ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కూడా వలసలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఏదైతే పార్టీలో చేరారో కాంగ్రెస్ పార్టీలో కూడా సంజయ్ చేరికపై అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
దాదాపు గత అంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాత అనేక మార్పులు చేర్పులు జరిగాయి. జగిత్యాల పక్కనే ఉన్నటువంటి నిజామాబాద్ సంబంధించినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి జాయిన్ అయ్యారు. అనంతరం గతంలోనే మనం కథనాలు కూడా ప్రచురించాము, లోగుడ్డులో చెప్పాము. ఈ పార్టీలంతా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ నేతల చూపు ఇటు కాంగ్రెస్ బీజేపీ వైపు ఉన్నట్టు కూడా ప్రచారం చేశాము. అందులో భాగంగానే నిన్న సాయంత్రం వేళ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి జగిత్యాల స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రెండోసారి కూడా గెలుపొందారు. అనంతరం నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. అయితే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి తాను అనేక దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, అయితే తనకు తెలియకుండా ఇదంతా ఇలా జరుగుతుందంటూ కూడా అసహనం వ్యక్తం చేశారు. కనుక సమయంలో పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా జగిత్యాలలోని జీవన్ రెడ్డి ఇంటికి క్యూ కట్టారు. అయితే ఫోన్ చేసి అడిగినట్లయితే మరికొద్ది సేపట్లో ప్రెస్ మీట్ నిర్వహిస్తామంటూ కూడా చెప్పారు. అంతా సీనియర్ నాయకుడుగా ఉన్నటువంటి తనకు ఎందుకు తెలియదు, తను ఒక ఎమ్మెల్సీగా ఉన్నాను కానీ కనీస సమాచారం లేదనేటువంటి ఒక అసహనం అయితే వ్యక్తం చేశారు. అయితే పెద్ద ఎత్తున కార్యకర్తలు, నేతలందరూ కూడా jeevan reddy ఇంటికి చేరుకుంటా ఉన్నారు. jeevan reddy ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం ఆసక్తిగా ఉంది. ఒకనొక సమయంలో ఎమ్మెల్సీగా తనకు అవసరం లేదు, ఎందుకంటే తాను పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి తనకు కనీసం సమాచారం అందించలేదు. అందులో ఎమ్మెల్సీగా ఉన్నాను, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో కూడా తాను పోటీ చేసినప్పటికీ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కనీసం సమాచారం ఇవ్వలేనటువంటి ఒక అసహనంలో అయితే mlc jeevan reddy ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మరికొద్ది సేపట్లోనే ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు, నేతలందరూ కూడా jeevan reddy ఇంటికి క్యూ కట్టారు. ఎలా తీసుకుంటారు? ఎందుకంటే ఎన్నో దశాబ్దాలుగా పార్టీలో ఉన్నటువంటి తమను కాదని, కార్యకర్తలను కాదని, నేతలు కాదని, అందులో సీనియర్ లీడర్ గా ఉన్నటువంటి jeevan reddy గారిని కాదంటూ ఎలా తీసుకుంటారంటూ కూడా ఆయన నివాసం వద్ద కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇక కాంగ్రెస్ అధిష్టానం కూడా జీవన్ రెడ్డితో సంప్రదింపులు చేస్తా ఉన్నారు. అవన్నింటినీ కూడా పెద్ద మనసుతో చూసి చూడనట్టుగా వదిలిపెట్టాలి, ఎందుకంటే పార్టీని డెవలప్ చేసుకోవాలి, రాబోయే దాంట్లో అందరికీ భవిష్యత్తు ఉన్నట్టు ఒకటి చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా అక్కడికైతే చేరుకున్నారు. దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఎందుకంటే అధిష్టానం బుజ్జగింపులను వెనక్కి తగ్గుతారా, లేదంటే ఎమ్మెల్సీ అంటే కార్యకర్తలు అదేవిధంగా నేతలు ఆరోపించినట్టుగా ఎమ్మెల్సీ పదవి తనకు అవసరం లేదు. ఎందుకంటే దాదాపు వృద్ధుడిగా అంటే దాదాపు సీనియర్ గా ఉన్నటువంటి తాను అన్ని మంత్రిగా పనిచేశాను, ఎమ్మెల్యేగా పనిచేశాను, ఎన్నో దశాబ్దాలుగా పనిచేసినప్పటికీ తనకు అవమానం అన్నట్టుగా భావిస్తున్నటువంటి తరుణంలో అధిష్టానం నిర్ణయంతో వెనక్కి తగ్గుతారా లేదంటే అలాగే ముందుకు వెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఏదేమైనా jeevan reddy ఇంటి వద్ద ఒక వాతావరణం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గద్దు అంటూ కార్యకర్తల నుంచి డిమాండ్ అయితే వినిపిస్తా ఉంది. దీనిపైన అధిష్టానం నిర్ణయానికి mlc jeevan reddy వెనక్కి తగ్గుతారా లేదంటే ముందుకు వెళ్తారా, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మరి మరికొద్ది సేపట్లో అయితే తెలియదు. దీనిపైన ప్రెస్ మీట్ నిర్వహించేటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఆశ.
Ready Vijayabhaskar, thanks for the update.